కనురెప్ప ఒకసారి కొట్టుకొనుటకు పట్టుకాలమును నిమిషము అందురు. ఇటువంటి పదిహేను నిమిషముల కాలమును ఒక కాష్టముగా, ముప్పై కాష్టముల సమయమును ఒక కలగా, అటువంటి ముప్పై కలల కాలమును ఒక ముహూర్తముగా, ముప్పై ముహూర్తముల సమయమును ఒక రాత్రి పగలుగా పండితులు కాల నిర్ణయం చేశారు. పదిహేను రాత్రింపగలను ఒక పక్షముగా, రెండు పక్షములను ఒక మాసముగా, అటువంటి ఒక మాసమును పితృదేవతలకు ఒక రోజుగా, అనగా వారికి శుక్లపక్షము పగలు, కృష్ణపక్షము రాత్రిగా పరిగణించబడుతుంది. ఆరు నెలలకు ఒక అయనముగా, అటువంటి రెండు అయనములను కలిపి ఒక సంవత్సరంగా చెబుతారు. మనుషుల యొక్క సంవత్సరపు గణన దేవతలకు ఒక రాత్రి పగలు అవుతుంది. ఉత్తరాయణము దేవతలకు పగలుగాను, దక్షిణాయనమును రాత్రిగాను పరిగణిస్తారు. మనుషులకు ముప్పై సంవత్సరముల కాల వ్యవధి దేవతలకు ఒక మాసముగా చెప్పబడినది. అటువంటి మానవులు మూడు వందల అరవై సంవత్సరముల కాలము దేవతలకు పన్నెండు నెలలతో కూడిన దివ్య సంవత్సరముగా చెప్పబడినది. ఈ దివ్య సంవత్సరముల ప్రమాణంతో శాస్త్రంలో యుగముల యొక్క కాల వ్యవధిని నిర్ణయించారు. శాస్త్రంలో సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అను నాలుగు యుగముల వర్ణన చేయబడినది. దీనిలో నాలుగు వేల దివ్య సంవత్సరములను సత్యయుగముగాను, నాలుగు వందల దివ్య సంవత్సరములు ఆ యుగము యొక్క సంధ్యాకాలముగాను మరియు యొక్క నాలుగు వందల దిన దివ్య సంవత్సరములను ఆ యుగము యొక్క సంధ్యా కాలముగాను నిర్ణయించారు. ఈ విధంగా సత్యయుగము నుండి కలియుగము వరకు సంధ్యాశ కాలము ఒక్కొక్క పాదము తగ్గుతూ పోతూ ఉంటుంది. అనగా త్రేతాయుగంలో మూడు వందల దివ్య సంవత్సరాలుగా, ద్వాపర యుగంలో రెండు వందల దివ్య సంవత్సరములుగా, కలియుగంలో వంద దివ్య సంవత్సరాలుగా సంధ్యాంశను గణిస్తారు. యుగ ప్రారంభంలోని కాలమును యుగ సంధ్యగా, యుగ అత్యంతంలోని కాలమును సంధ్యాంశముగా పరిగణిస్తారు. ఈ విధముగా త్రేతాయుగము మూడు వేల దివ్య సంవత్సరములను కలిగి ఉండి మూడు వందల దివ్య సంవత్సరాల యుగ సంధ్యను, మూడు వందల దివ్య సంవత్సరాలను సంధ్యాంశను కలిగి ఉంటుంది. అదేవిధంగా ద్వాపరము రెండు వేల దివ్య సంవత్సరాలను కలిగి ఉండి రెండు వందల దివ్య సంవత్సరాల చొప్పున యుగ సంధ్యకు సంధ్యాంశను కలిగి ఉంటుంది. ఈ కలియుగము వెయ్యి దివ్య సంవత్సరాలను కలిగి ఉండి వంద దివ్య సంవత్సరముల సంధ్య మరియు సంధ్యాంశకు కలిగి ఉంటుంది. ఈ విధంగా నాలుగు యుగముల కాలపరిమితి సంధ్య మరియు సంధ్యాంశ కాలంతో కలిపి పన్నెండు వేల దివ్య సంవత్సరములుగా చెప్పబడినది. పన్నెండు వేల దివ్య సంవత్సరములను ఒక చతుర్యుగ కాలముగా పరిగణిస్తారు. వెయ్యి చాతుర్యుగములను కలిపి ఒక కల్పముగా గణన చేస్తారు.
పైన చెప్పిన లెక్కల ప్రకారము ఒక చతుర్యుగ కాలమును దేవతలకు పన్నెండు వేల దివ్య సంవత్సరములుగా పరిగణించవచ్చును. మానవులకు ఆ కాలము నలభై మూడు వేల ఇరవై వేల సంవత్సరములుగా పరిగణించబడుతుంది. ఇటువంటి డెబ్బై ఒక్క చాతుర్యుగములను కలిపి ఒక మన్వంతరముగా పరిగణిస్తారు. ఈ కల్పంలో పద్నాలుగు మన్వంతరములు లేక మనువులు ఉంటారు. ఈ విధంగా ఇప్పటికి వేల కొలది మన్వంతరములు గతించిపోయినవి. వాటిని గురించి ఎవరికీ తెలియదు. వాటిని ఎవరూ లెక్కించలేరు కూడా. ఒక కల్పము బ్రహ్మదేవునికి పగలుగాను, ఇంకొక కల్పకాలము రాత్రిగాను చెప్పబడినది. ఈ విధంగా బ్రహ్మదేవుని జీవితకాలము నూరు సంవత్సరములుగా చెప్పబడినది. ఈ ప్రకారంగా ఇప్పటి వరకు బ్రహ్మదేవుని ఆయువు యాభై సంవత్సరాలు గడిచిపోయినది. యాభై ఒకటవ సంవత్సరం ప్రస్తుతం ప్రారంభమై ఉన్నది.